చేతిలో ట్రోఫీ పట్టుకొని నేను నిజంగా విన్నర్ అయ్యానా అంటూ స్టేజ్ పైన రచ్చరచ్చ చేస్తూ కనిపిస్తున్న పల్లవి ప్రశాంత్, నువ్వు విన్నర్ మాత్రమే కాదు ఇప్పుడు ఒక కరోడ్పతి కూడా అయిపోయావు అంటూ బెంచ్ కార్ని అయితే లాంచ్ చేస్తూ, ఇది మాత్రమే కాదు నీకోసం త్రీ బిహెచ్కే ఫ్లాట్ కూడా అందింది అంటూ ప్రశాంత్కి చెప్పడంతో ప్రశాంత్ అయితే పూర్తిగా షాక్లో ఉన్నారు. అయితే ఇప్పటికే మనందరికీ తెలిసిన విషయమే, జాయ్ ఆలుక్కాస్ డైమండ్ నెక్లెస్ కోసం అయితే కొన్ని కాయిన్స్
సేవ్ చేస్తూ గెలుస్తూ వస్తున్నారు ప్రతి టాస్క్లో. ఇప్పుడు దానికి
సంబంధించిన జాయ్ ఆలుక్కాస్ డైమండ్ నెక్లెస్ని కూడా పల్లవి ప్రశాంత్ సొంతం చేసుకోవడం జరిగింది. ప్రశాంత్ మొదటి వారం నుండి హౌస్ లోపలికి అడుగుపెట్టి తనలో తను ఎంతో కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా లోగా ఉంచుకున్నాడు. ఇంత పెద్ద పెద్ద సెలబ్రిటీస్ మధ్యన నేను ఉండడం అంటే మామూలు విషయం కాదని, తనని ఎవరెన్ని మాటలు అంటున్నా తను మాత్రం ఎంతో చక్కగా ఓదార్పుగా అయితే నిలుస్తూ వచ్చాడు. అయితే తను ఒక్కరోజు కూడా బూతు మాటలు అనేవి మాట్లాడకుండా ఇక్కడి వరకు రావడం అనేది ప్రశాంత్లో చాలా ప్రత్యేకమైన విషయం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజుకి కూడా తను విన్నర్ రేస్లో వచ్చినప్పుడు, విన్నర్ అవుతున్నాడని తెలిసినప్పుడు, ఆఖరికి ట్రాఫీ చేతిలో పట్టుకున్నప్పుడు కూడా తనలో అప్పుడు చూసిన రైతు బిడ్డ ఫేసే, అప్పుడు ఉన్న యాటిట్యూడే ఎప్పుడు కూడా కనిపించడంతో నాగార్జునే చాలా ఇంప్రెస్ అవుతూ వచ్చేసారు. ఇలా ప్రత్యేకంగా పంపించిన పల్లవి ప్రశాంత్ గెలుచుకున్న కార్తోనే హౌస్ లోపల నుండి బయటకు వెళ్ళడం జరిగింది. ఆసామాసా కార్ కాదు, లక్షలు విలువ చేసే కార్ అంటూ కూడా సమాచారం బయటకు వచ్చింది. అలానే మహేష్ బాబు ఎంటర్ అవుతున్నారు బిగ్ బాస్ లోపలికి అనుకున్న వార్త కూడా అంతా ఫాల్గా మారిపోయింది. తన లాస్ట్ మినిట్లో అయితే వచ్చే ఆఫర్ని కూడా వెనక్కి నెట్టేశారు. అయితే మహేష్ బాబు ఎందుకు రాలేదనే విషయం పక్కన పెడితే Pallavi Prashanth favourite celebrity house లోపల అడుగుపెట్టి తన కోసం ట్రోఫీని అందించడం కూడా జరిగింది. ఇలా మొత్తానికి పల్లవి ప్రశాంత్ విజయం సాధించాడు. అన్నపూర్ణ స్టూడియో బయట అయితే క్రౌడ్ విపరీతంగా పెరిగిపోయింది. ఆ క్రౌడ్ని చూస్తే ఎవరికైనా సరే దిమ్మ తిరగాల్సిందే. నెవర్ ఎవర్ ఎక్స్పెక్టెడ్ అన్నట్లుగా నాగార్జున గారు సైతం ఆ క్రౌడ్ని ఎక్స్పెక్ట్ చేయలేకపోయారు. ఇక అక్కడి నుండి ముందు నుండి వెళ్లకుండా వెనక గేట్స్ నుండి అయితే అన్నపూర్ణ స్టూడియో బ్యాక్ నుండి వెళ్తూ కనిపించేశారు నాగార్జున. ఇక మీడియా వారు నాగార్జునని పట్టుకోవాలని చూస్తే తప్పించుకొని వెళ్ళిపోయారని చెప్పాలి. అయితే పల్లవి ప్రశాంత్ అయితే బజ్ ఇంటర్వ్యూను పూర్తి చేసుకొని గేట్స్ నుండి బయటకు వెళ్ళగా మీడియా వాళ్ళందరికీ ఒక ప్లేస్లో అయితే ప్రెస్ మీట్ని పెట్టబోతున్నానని అందరూ అక్కడికే వచ్చేయండి అంటూ అనౌన్స్ చేసుకుంటూ వచ్చారు.
ఫైనల్గా రైతు
బిడ్డ జర్నీ అయితే బిగ్ బాస్ హౌస్లో ఇలా ముగించింది.